అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చి వారం రోజులు గడుస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ ఆ రాష్ట్ర సీఎం ఎవరు అనే దానిపైన ఇప్పటికీ ఆ సస్పెన్స్ అయితే కొనసాగుతూనే ఉంది. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే కీలకమైన నేతలు అటు బీజేపీ నుంచి Devendra Fadnavis, అలాగే షిండే వర్గం నుంచి Eknath Shinde, అలాగే అజిత్ పవార్, వీరు ముగ్గురు కూడా ఢిల్లీలోనే ఉన్నారు. ప్రస్తుతం ఢిల్లీలోనే మకాం వేశారు. గురువారం అర్ధరాత్రి దాటే వరకు కూడా కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో కూడా వీళ్ళంతా కూడా సుదీర్ఘంగా చర్చలు జరిపినప్పటికీ కూడా ఇప్పటికీ మహా సీఎం ఎవరు అనే దానిపైన అయితే ఇప్పటివరకు ఒక క్లారిటీ రాలేదు. మరోపక్క వారం రోజుల కిందట జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు కూడా వెల్లడయ్యాయి. ఇప్పటికే ఆ రాష్ట్ర సీఎంగా ఆ హేమంత్ సోరెన్ బాధ్యతలు కూడా చేపట్టిన పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ఇప్పుడు మహారాష్ట్ర సీఎం ఎవరు అనే దానిపైన అయితే ఇప్పటికీ ఎడతెగని ఉత్కంఠ అయితే కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి ఈ బీజేపీ ఈసారి ఈ సీఎం పదవి తమకే కావాలి అంటూ కూడా ఆ బీజేపీ పట్టుబడుతుంది. దేవేంద్ర ఫడ్నవీస్ని మరోసారి గతంలో సీఎంగా చేసిన దేవేంద్ర ఫడ్నవీస్ని మరోసారి సీఎంగా చేయాలని చెప్పి కూడా ఇప్పటికే అధిష్టానం అయితే భావిస్తుంది. అందులో భాగంగానే ఇప్పటికే ఈ మిత్రపక్షాలైన మహాయుతి కూటమికి సంబంధించిన మిత్రపక్షాలైన శివసేన అంటే ఏక్నాథ్ షిండేకి సంబంధించిన శివసేనతో, అలాగే అజిత్ పవార్కి సంబంధించిన ఎన్సీపీతో కూడా ఇప్పటికే చర్చలు జరుపుతుంది. బట్ ఇప్పటికీ దీనిపైన అయితే ఎవరు పట్టు వీడట్లేదు అన్నట్లు కూడా మనకు తెలుస్తుంది. మరోపక్క Eknath Shinde కూడా మరొకసారి తనకు సీఎం పదవి కావాలి అంటూ కూడా ఆయన కూడా ఒకంత బెట్టు చేస్తున్నట్లు కూడా మనకు క్లియర్గా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే వారి అందరితో కూడా బీజేపీ అధిష్టానం మాట్లాడి వాళ్ళందరినీ కూడా ఏకతాటి మీదకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా Eknath Shinde మాత్రం పట్టు వదలట్లేదు అన్నట్లు కూడా మనకు తెలుస్తుంది. ఖచ్చితంగా మరొకసారి తనకు తనకే సీఎం పదవి అప్పచెప్పాలి, తనకే సీఎం పదవిని ఇవ్వాలి అంటూ కూడా ఆయన డిమాండ్ చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. సో ఒకసారి మనం మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి సీట్ల వారీగా చూస్తే మహారాష్ట్రలో మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఇందులో బీజేపీ నూట నలభై ఐదు స్థానాల్లో పోటీ చేస్తే నూట ముప్పై రెండు స్థానాల్లో విజయం సాధించింది. అలాగే ఏక్నాథ్ షిండేకి సంబంధించిన శివసేన ఎనభై ఏడు చోట్ల పోటీ చేస్తే ఎనభై ఒక్క చోట్ల పోటీ చేస్తే యాభై ఏడు స్థానాల్లో గెలుపొందారు శివసేన అభ్యర్థులు. ఆ తర్వాత అజిత్ పవార్కి సంబంధించిన అభ్యర్థులు మొత్తం యాభై ఏడు చోట్ల పోటీ చేస్తే నలభై ఒక్క మంది అభ్యర్థులు అయితే గెలిచారు. సో మొత్తం ఓవరాల్గా చూసుకుంటే ఈ మహాయుతి కూటమికి సంబంధించి బీజేపీకి సంబంధించి బీజేపీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఏర్పడింది. సో మా వాళ్ళు ఒక కూటమిగా ఏర్పడ్డారు కాబట్టి ఖచ్చితంగా కూటమి ధర్మాన్ని పాటించాల్సింది. కాబట్టి ఖచ్చితంగా సీఎం ఎవరు అనే దానిపైన మూడు పార్టీల ఏకాభిప్రాయం తీసుకున్న తర్వాతే సీఎం అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉన్నట్లు కూడా మనకు తెలుస్తుంది. బట్ ఎవరు ఈ మూడు పార్టీలు ఈ కూటమికి సంబంధించి ఎవరి దగ్గర నుంచి కూడా ఒక మెట్టు ఎవరు దిగడానికైతే ఇంట్రెస్ట్ చూపించట్లేదు. కాబట్టి సీఎం పదవి పైన అయితే సస్పెన్స్ కొనసాగుతుంది. ఇప్పటికే దీనికి సంబంధించి అజిత్ పవార్ కూడా మొదట తాను కూడా సీఎం రేస్లో ఉన్నానంటూ పట్టుబట్టిన ఆయన ఇటీవల కొంత ఒక మెట్టు దిగి ఆయన పర్లేదు సీఎం పదవి కాకుండా తమకు తమ వర్గానికి కీలకమైన పోర్ట్ఫోలియోలతో పాటు తనకు డిప్యూటీ సీఎం ఇవ్వాలని కూడా ఆయన ఆఫర్ చేసినట్లు కూడా తెలుస్తుంది. సో ఈ క్రమంలోనే అటు బీజేపీ అంటే అవసరమైతే అక్కడ ఉన్న పరిణామాలను బట్టి అవసరమైతే రాజకీయ పరిణామాలు ఎప్పుడు ఎలా జరుగుతాయో ఎవరు ఊహించడం కష్టం. కాబట్టి ఒకవేళ అటు బీజేపీ అజిత్ పవార్తో కలిసి ఒకవేళ గవర్నమెంట్ ఫామ్ చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే Eknath Shinde తను కూడా తనకు సీఎం పదవి కావాలి అని చెప్పి మొండిగా వ్యవహరిస్తుండటంతో ఒకవేళ బీజేపీ ఆ విధంగా కూడా అడుగులు వేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే బీజేపీకి సొంతంగా నూట ముప్పై రెండు సీట్లు ఉన్నాయి, అలాగే అజిత్ పవార్కి నలభై ఒక్క సీట్లు ఉన్నాయి. సో గవర్నమెంట్ ఫామ్ చేయడానికి నూట నలభై ఎనిమిది నూట నలభై తొమ్మిది స్థానాలు వస్తే సరిపోతుంది. కాబట్టి ఒకవేళ అజిత్ పవారు అలాగే బీజేపీ ఈ వీళ్ళిద్దరూ కలిసినా ఆశ్చర్యపోనక్కర్లేదని చెప్పి బీ ఇప్పటికే రాజకీయ విశ్లేషకులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క Eknath Shinde Eknath Shinde తనకు సీఎం పదవి కావాలి అంటున్నాడు కాబట్టి ఇలాంటి తరుణంలో వాళ్ళిద్దరూ కలిస్తే కనుక ఏక్నాథ్ షిండేకి పెద్ద ఎదురు దెబ్బ తగిలే అవకాశం కూడా ఉన్నట్లు క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే ఏక్నాథ్ షిండే ఇటువంటి టైంలో కొన్ని డిమాండ్లు అయితే అధిష్టానం ముందు ఉంచినట్లు కూడా మనకు తెలుస్తుంది. ఐదు ప్రధానమైన డిమాండ్లు ఆయన బీజేపీ పెద్దల ముందు ఉంచినట్లు కూడా మనకు క్లియర్గా తెలుస్తుంది. ఇక ఐదు డిమాండ్లు ఒకటి ప్రధానంగా మనం చూస్తే ఈ మహాయుతి కూటమి ఏదైతే ఉందో ఆ కూటమికి ఆయన కన్వీనర్గా చేయాలని చెప్పి కూడా ఆయన ప్రధానమైన డిమాండ్ చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఒకవేళ కూటమికి ఈ మహాయుతి కూటమికి కన్వీనర్గా కనుక ఏక్నాథ్ షిండేని చేస్తే ఖచ్చితంగా Eknath Shinde కానీ ఏక్నాథ్ షిండేకి సంబంధించిన శివసేన పార్టీ కానీ మరింత బలపడే అవకాశం ఉంది. కాబట్టి ఇది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూటమికి ముఖ్యంగా బీజేపీకి అంటే నష్టం కలిగే ప్రమాదం ఉంది, నష్టం కలిగే అవకాశం కూడా ఉంది అని భావిస్తున్న బీజేపీ పెద్దలు ఈ కూటమి కన్వీనర్గా ఆయనకు బాధ్యతలు అప్పచెప్పడం ఏమాత్రం ఇష్టం లేనట్లుగా కూడా ఉన్నట్లు కనిపిస్తుంది. మరోపక్క చూసుకుంటే ఇక Eknath Shinde కుమారుడు శ్రీకాంత్ షిండే ప్రస్తుతం ఆయన కళ్యాణ్ లోక్సభ నియోజకవర్గ సభ్యుడిగా ఉన్నాడు. ఆయన గత లోక్సభ ఎన్నికల్లో ఆయన ఘన విజయం సాధించారు. ఆ తర్వాత ఇప్పుడు తాజాగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఒకవేళ తనకు కనుక సీఎం పదవి ఇవ్వకపోతే తన కుమారుడికి శ్రీకాంత్ షిండేకి ఆయనకు డిప్యూటీ సీఎం ఇవ్వాలి అని చెప్పి కూడా Eknath Shinde ఒక డిమాండ్ని అధిష్టానం ముందు ఉంచినట్లు కూడా మనకు తెలుస్తుంది. ఇక మూడో డిమాండ్ ప్రధానంగా అంటే సీఎం తర్వాత అత్యంత బలమైన పోర్ట్ఫోలియో ఏదైనా ఉంది అంటే అది హోంశాఖ. సో హోంశాఖను కూడా ఖచ్చితంగా శివసేన ఏక్నాథ్ షిండేకి సంబంధించిన శివసేన వర్గానికి కేటాయించడంతో పాటు క్యాబినెట్లో కీలకమైన పోర్ట్ఫోలియోలు కూడా తమకు అప్పచెప్పాలి అంటూ కూడా Eknath Shinde అయితే అధిష్టానం ముందు బీజేపీ పెద్దల ముందు అయితే ఒక ప్రపోజల్ పెట్టినట్లు కూడా మనకు తెలుస్తుంది. ఇవే కాకుండా ఇప్పటి వరకు మూడు ప్రపోజల్స్ చూసాం, నాలుగో ప్రపోజల్ ఇది ఒక కీలకమైన ప్రపోజల్గా మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే మధ్యప్రదేశ్ మాజీ సీఎం శివరాజ్ శివరాజ్ సింగ్ చౌహాన్ అలాగే హర్యానా మాజీ సీఎం మనోహర్ లాల్ ఖట్టర్ వీరు ఆ రాష్ట్రాలకు ముఖ్యమంత్రులుగా చేసిన తర్వాత ప్రస్తుతం వాళ్ళు కేంద్ర కేంద్రంలో కేంద్ర క్యాబినెట్లో వాళ్ళు కీలకమైన మంత్రి పదవులు అయితే మంత్రి పదవుల్లో ఉన్నారు. కాబట్టి తమకు కూడా ఒకవేళ తనకు గనక ముఖ్యమంత్రి పదవి ఇవ్వకపోతే ఖచ్చితంగా తమ వర్గానికి చెందిన ఎవరో ఒకరికి కేంద్రంలో కీలకమైన పోర్ట్ఫోలియో, అది క్యాబినెట్ ర్యాంకుతో కీలకమైన పోర్ట్ఫోలియో కూడా ఇవ్వాలి అని ఆయన డిమాండ్ చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక చివరిగా కీలకమైంది బీఎంసీ, బృహత్ ముంబై మున్సిపల్ కార్పొరేషన్. ఇది అక్కడ చాలా కీలకమైంది. ఒక మహారాష్ట్రకే కాదు దేశానికి ఆర్థిక రాజధానిగా ఉన్న ముంబై ఇది చాలా కీలకమైంది. కాబట్టి బీఎంసీ మేయర్ పదవి Eknath Shinde demand చేస్తున్నట్లు మనకు క్లియర్గా తెలుస్తుంది. ఒకవేళ ముంబై మేయర్గా ఎన్నికల్లో సంబంధించి బీజేపీ అత్యధిక స్థానాలు గెలిచినప్పటికీ కూడా తమకు తమకు మాత్రం మేయర్ పదవి ఇస్తే ఈ ఐదు కండిషన్లకి కనుక ఒప్పుకుంటే ఖచ్చితంగా బీజేపీ బీజేపీకి సంబంధించిన Devendra Fadnavis సీఎం సీఎంగా చేయడానికి తాము అంగీకరిస్తామంటూ కూడా ఈ ఐదు డిమాండ్లను ఏక్నాథ్ షిండే బీజేపీ పెద్దల ముందు ఉంచినట్లు కూడా తెలుస్తుంది. వీటిలో కొన్నిటికి సానుకూలంగా ఉన్నప్పటికీ కూడా కూటమి కన్వీనర్ కానీ, అలాగే మహాయుతి కూటమికి సంబంధించిన కన్వీనర్గా కానీ, లేదంటే ఈ బీఎంసీ మేయర్, ఈ ఇటువంటి కీలకమైన వాటి విషయంలో బీజేపీ ఒకంత అంటే ఆలోచిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఎందు ఎందుకంటే అవి కనుక ఏక్నాథ్ షిండే వర్గానికి కనుక కేటాయిస్తే ఆయన మరింత బలం అంటే ఆయన బలం మరింత పెరుగుతుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇది బీజేపీకి ఈ తీవ్ర ప్రమాదం కలిగే అవకాశం ఉందని చెప్పి కూడా బీజేపీ పెద్దలు భావిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. సో ఇలాంటి తరుణంలో ఇప్పుడు మహారాష్ట్రకు సంబంధించి సీఎం ఎవరు అవుతారు, మహాపంచాయతీ అనేది ఇప్పుడు కీలకంగా మారింది గత కొద్ది రోజులుగా. ఎందుకంటే రిజల్ట్స్ ఈ నెల ఇరవై మూడవ తేదీనే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు అయితే వెల్లడయ్యాయి. అప్పటి నుంచి కూడా సీఎం ఎవరు అనే దానిపైన అయితే ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. సో ఇలాంటి తరుణంలో మరి ఇప్పుడు శివసేన ఏక్నాథ్ షిండేకి సంబంధించిన శివసేన ఒకవేళ ఆయన పెట్టిన డిమాండ్లకి బీజేపీ అధిష్టానం తలొగ్గుతుందా, లేదు అంటే ఆయన్ను విస్మరించి బీజేపీ అజిత్ పవార్తో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందా కూడా చూడాలి. ఎందుకంటే ఖచ్చితంగా ఒకవేళ వాళ్ళంతా మహాయుతి అనే కూటమితో కలిసి పోటీ చేశారు, గతంలో కూడా ఏక్నాథ్ షిండే సీఎంగా ఉన్నారు ఇదే కూటమి పేరుతో. సో ఖచ్చితంగా ఇప్పుడు మరొకసారి ఇదే కాంబినేషన్తో వెళ్తారా, లేదు అంటే ఈయన డిమాండ్లకి ఈ తలొగ్గి ఈ బీజేపీ బీజేపీ అభ్యర్థి దేవేంద్ర ఫడ్నవీస్ని సీఎం చేస్తుందా, లేదు అంటే ఈయన్ని విస్మరించి అంటే ఈయన డిమాండ్లకు తలొగ్గకుండా అవసరమైతే అంటే రాజకీయాల్లో ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు కాబట్టి ఈ ఒకవేళ ఏక్నాథ్ షిండేని పక్కన పెట్టేసి అజిత్ పవార్తో చేతులు కలిపి ఈ ఒకవేళ ప్రభుత్వాన్ని వారిద్దరు ఏర్పాటు చేయొచ్చా, ఇలాంటి అనేక సందేహాలు అయితే ఈ మహారాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం అయితే కొనసాగుతున్నాయి. సో బట్ ఎవరైనా ఏదేమైనా కానీ మహారాష్ట్ర సీఎం ఎవరు అనే దానిపైన అయితే సస్పెన్స్ అయితే ఇప్పటికీ కొనసాగుతుంది. ఇప్పటికీ ఒక స్పష్టత అయితే రాకపోవడంతో సీఎం పీఠముడి ఇప్పటికీ ఎప్పటికీ తగ్గిద్ది అంటూ కూడా ప్రతి ఒక్కరు అయితే ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. బట్ విశ్లేషకులు మాత్రం అనేక రకాల అనేక కోణాల్లో కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా ఏక్నాథ్ షిండేని పక్కన పెడితే అజిత్ పవారు అలాగే బీజేపీ వీళ్ళిద్దరూ కలిసి వెళ్ళే అవకాశం ఉంది. ఒకవేళ ఏక్నాథ్ షిండే డిమాండ్లకు కనుక తలొగ్గితే ముగ్గురు కలిసి ఈ అంటే దేవేంద్ర ఫడ్నవీస్ని సీఎం చేసే అవకాశం ఉంది. లేదు అంటే షేరింగ్, పవర్ షేరింగ్, రెండేళ్ళు బీజేపీ, రెండేళ్ళు ఏక్నాథ్ షిండే, ఒక ఒక సంవత్సరం అజిత్ పవార్, ఇట్లా ఈ విధంగా అయినా షేర్ చేసుకునే అవకాశం ఉంది. బట్ దీనికి సంబంధించి ఇప్పటికే అజిత్ పవార్ కూడా కొంత క్లారిటీ ఇచ్చినట్లు కూడా మనకు క్లియర్గా తెలుస్తుంది. తనకు సీఎం పదవి ఇవ్వకపోతే డిప్యూటీ సీఎంతో పాటు కొన్ని కీలకమైన పోర్ట్ఫోలియోలు ఇస్తే సరిపోతుంది అంటూ కూడా ఆయన అధిష్టానం ముందు ఒక ప్రపోజల్ పెట్టినట్లు కూడా తెలుస్తుంది. సో ఇలాంటి తరుణంలో ఇప్పుడు బీజేపీ అధిష్టానం ఏం చేస్తుంది అనే దానిపైన సర్వత్రా ఆసక్తి నెలకొంది.